ఆరుగురు జడ్జీలు రిటైర్, జగన్ కేసులపై సుప్రీం షాక్.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క జగన్ అక్రమాస్తుల కేసు విషయంలో సుప్రీంకోర్టు కూడా
ఏం మాట్లాడదాం, ఏం చెప్దాం?
వాళ్ళే ఆశ్చర్యపోతారు.
సుప్రీంకోర్టు ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పింది? సుప్రీం ధర్మాసనం ఇప్పటికి అనేక సందర్భాల్లో ప్రజాప్రతినిధుల మీద ఉన్నటువంటి కేసుల విషయంలో తక్షణ విచారణ జరిపి ఒక సంవత్సరం లోపు దాన్ని కంప్లీట్ చేయండి, వేగవంతంగా విచారణ జరపండి అని జస్టిస్ ఎన్వి రమణ గారు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నప్పుడు అప్పుడు కింద త్రిసభ్య ధర్మాసనం ఇటువంటి ఆర్డర్స్ ఇచ్చింది.
చూపించు. ఎస్,
అది చెప్పి కూడా ఇప్పుడు మూడు సంవత్సరాలు అవుతుంది. మరి అంతకుముందు మధ్యలో కూడా ఇంకొక సందర్భంలో చెప్పింది, మరలా ఇప్పుడు చెప్పింది. ఇప్పుడు ఎన్నిసార్లు చెప్తారు? దీనికోసం ప్రత్యేక కోర్టులు చేయమన్నారు, ప్రత్యేక విచారణ జరపమన్నారు, ప్రత్యేకం చేయాలన్నారు. ఎన్ని చెప్పినా కానీ ఎందుకు జరగట్లేదు, ఎందుకు జరగవు అని అంటే అంటే సుప్రీం ధర్మాసనం చెప్పినటువంటి అంశమే జరగకపోతే ఇంకేం అంశాలు జరుగుతాయి? అదేమంటే దానికి చెప్పినటువంటి సిబిఐ ఏంటంటే ఆరుగురు జడ్జీలు వచ్చారు, ఆరుగురు జడ్జీలు వాళ్ళు మారిపోవటమో రిటైర్మెంట్ అయిపోవటమో జరిగిపోయిందని చెప్పని, ఇంకొక ఆరుగురు జడ్జీలు వచ్చి వెళ్ళిపోయేటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వయసు కూడా అయిపోయింది, ఈ కేసులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా
రిటైర్ అయిపోయారు, రిటైర్ ఆల్రెడీ. యా, కేసు నీరు గారిపోతుంది, ఏముంటుంది
ఇదైపోతారు, ఇంకా ఇంక ఏం మిగిలేది ఎటువంటిది ఉంటుంది, ఏముండదు ఇక. ఎందుకు అలాంటప్పుడు అసలు కేసులు పెట్టడం ఎందుకు, విచారణ చేయటం ఎందుకు, రిమాండ్లు ఎందుకు, కేసులు ఎందుకు? అంటే జనానికి ప్రజలకి న్యాయ వ్యవస్థ పట్ల విశ్వాసం ఎలా పెరిగిద్ది, విశ్వసనీయత ఎలా పెరిగిద్ది? న్యాయస్థానానికి వెళితే న్యాయం జరుగుతుందనేటువంటి భావన రావాలి అని అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి కేసుల విషయంలో పన్నెండు సంవత్సరాలుగా ఆ కేసులను ఎలా కంటిన్యూ చేస్తారు? ఐదు సంవత్సరాల పాటు ఆయన న్యాయస్థానానికి కోర్టు గుమ్మం మెట్లెక్కకుండా ఎలా ఉంటాడండి? ఏ రకంగా న్యాయం అనేటువంటిది నిలబడుతుంది? న్యాయ వ్యవస్థ పట్ల మనకి విశ్వాసం ఉంది, కానీ అందులో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క ప్రమేయంతో ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అనేటువంటి బాధ కలుగుతూ ఉంది. ఇది Madhu,
అది.
Sir good evening sir.
good evening. Good evening. ఏంటి ఎప్పటికి మోక్షం?
రెండు వేల పదకొండులో కేసులు అయితే నమోదయ్యాయి సార్. సరే, పన్నెండు పదమూడు విచారణ ఛార్జ్షీట్ అంతా కూడా దాఖలు చేశారు, జైలుకి వెళ్ళారు, బయటకు వచ్చారు. ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పుడు ఈరోజు బయటకు వచ్చినటువంటి విషయం. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా కూడా ఏం జరిగింది ఇన్ని రోజులు, ఏం చేశారు ఇన్ని రోజులు అని సిబిఐ అధికారులను అడిగితే అక్కడ ఉన్నటువంటి సిబిఐ తరఫున ఉన్నటువంటి అడ్వకేటు అక్కడ లేరు, ఆయన రాజు ఆయన లేకపోవడంతో వెంటనే రండి అంటూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక్కడ ప్రధానంగా ఒకటే సార్, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద నమోదైనటువంటి ఇరవై కేసులు ఏవైతే ఉన్నాయో ఆ ఇరవై కేసులు పదమూడు సంవత్సరాలుగా ఎటువంటి విచారణ జరగకుండా డిశ్చార్జ్ పిటిషన్లు, అదేవిధంగా టోటల్ ఈ కేసుకు సంబంధించి హాజరవ్వాలి హాజరవ్వాల్సి ఉండగా కూడా ఏ మాత్రం హాజరు కాకుండా ఎస్కేప్ అవుతూ ఎస్కేప్ అవుతూ కూడా వచ్చారు. ఎందుకని ఎస్కేప్ అవ్వాల్సి వచ్చింది అంటే ఒకటే. సిబిఐ తరపున చెప్పినటువంటి విషయాలు చూస్తే సంజీవ్ ఖన్నా, ధర్మాసన సంజీవ్ ఖన్నా కూడా ఆయన కూడా ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఎవరైతే కేసులు ఉన్నటువంటి కేసులో ఉన్నటువంటి అక్యూజ్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి పర్సన్స్, అంటే బాగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళు. కాబట్టి హై లెవెల్లో అంటే కేసులను బాగా వాదించేటటువంటి న్యాయవాదులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నియమించుకొని ఈ కేసులను ఇన్ని సంవత్సరాల పాటు ప్రొలాంగ్ చేసే విధంగా చేశారు అని చెప్పుకుంటూనే ఉన్నటువంటి ఈ కేసులలో ఎవరైతే సాక్షులు ఉన్నారో సార్, అంటే ప్రతి ఒక్కరు కూడా తొమ్మిది వందల పదకొండు మంది సాక్షులు ఉన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మీద నమోదైనటువంటి కేసులు ఇరవై ఏవైతే ఉన్నాయో వాటి మీద వాటిలో ఉన్నటువంటి సాక్షులు ఎవరైతే ఉన్నారో తొమ్మిది వందల పదకొండు మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఫిఫ్టీ ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు, అంటే యాభై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళే ఎక్కువగా సాక్షులుగా ఉన్నారు. మరి ఇప్పుడు పన్నెండు సంవత్సరాలుగా అంటే వాళ్ళ ఏజ్ కూడా పెరుగుతూనే ఉంది. ఇది కూడా ఒక కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది కదా, అంటే అర్థమైంది అనుకుంటా సార్ దీనికి ఈ చెప్పినటువంటి లాజిక్కి. సో ఏజ్ సంవత్సరాలు పెరిగే కొద్దీ వాళ్ళ వయసు కూడా పెరుగుతూనే ఉంటుంది, వయసు మీద పడే కొద్దీ అనేక ఇబ్బందులు కూడా వస్తుంటాయి.
అంటే ఈ కేసులు పూర్తయ్యేంత వరకు వాళ్ళు బతికుంటారు కదా అంటావు కదా.
సింపుల్గా అంతే కదా సార్. అంటే యాభై సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళే సాక్షులుగా ఈ కేసుల్లో ఉన్నారు. అది తొమ్మిది వందల పదకొండు మంది వరకు కూడా ఉన్నారు. సో ఉన్నారు కాబట్టి ఇంకా ఈ పన్నెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంకా వాళ్ళకి అరవై ఏళ్ళు, అరవై ఐదు ఏళ్ళు, ఇంకా కొంతమంది చనిపోతారు, అనారోగ్యం, గుర్తుండకపోవడం, బెదిరించడం, ఇవన్నీ కూడా జరుగుతాయి. సో సంజీవ్ ఖన్నా చాలా స్పష్టంగా కూడా నెక్స్ట్ మంత్ లెవెన్త్కి అయితే వాయిదా వేశారు. ఏం జరిగింది ఈ మొత్తం కేసులకు సంబంధించి ఇప్పటి వరకు మీరు ఏం చేశారు అనే దాని మీద పూర్తి స్థాయి నివేదిక ఇవ్వాలంటూ కూడా చెప్పడంతో పాటు సిబిఐ దాఖలు చేసినటువంటి అఫిడవిట్లో చూసి ఒకసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలా కరెక్ట్ కానే కాదు, ఒక కోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఇంకో కోర్టుకు వెళ్ళడం, ఇంకో కోర్టు ఇచ్చినటువంటి తీర్పును ఇంకో కోర్టుకు వెళ్ళడం, అంటే టైం పాస్ ప్రొలాంగింగ్ ఏదైతే ఉంటుందో అలా టైం అంతటిని కూడా అలా చేసుకుంటూ పోవడం కరెక్ట్ కానే కాదు అంటూ కూడా చాలా గట్టిగానే సీరియస్గానే వార్నింగ్ అయితే ఇచ్చేసారు. ఇప్పుడైనా సరే అంటే జగన్మోహన్ రెడ్డి మీద నమోదైనటువంటి ఇరవై కేసులు సిబిఐ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ రెండు కేసులకు సంబంధించి ఈ రెండు డిపార్ట్మెంట్లు నమోదు చేసినటువంటి ఇరవై కేసుల్లో ఇకనైనా కంటిన్యూగా విచారణ జరిగితే, కోర్టులో విచారణ జరిగితే మాత్రం ఖచ్చితంగా శిక్ష పడుతుందా పడదా తర్వాత సంగతి. ఒక ఇది జరిగింది అంటే జగన్మోహన్ రెడ్డి మీద నమోదైనటువంటి కేసులో ఇది జరిగింది, ఇది వాస్తవం అనేది అయితే బయటకు వస్తుంది. అది జరగడానికే సుప్రీంకోర్టు ఇన్ని ఆదేశాలు ఇవ్వాల్సి వచ్చింది.
రైట్.
అంటే ఒక్క వ్యక్తి మీద, ఒకే ఒక్క వ్యక్తి తన మీద ఉన్నటువంటి ఇరవై కేసులను పన్నెండు సంవత్సరాల పాటు కోర్టుకు వెళ్లకుండా, ఏమాత్రం కూడా తనను పట్టించుకోకుండా, విచారణకు హాజరు కాకుండా ఇలా నిలబడి చూశాడు అంటే సార్ నిజంగా హ్యాట్స్ ఆఫ్ అయితే చెప్పాలి సార్ మొత్తానికి.
ఓకే. రైట్. అవును.